Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు ఒంటరిగా కూర్చొని చందు గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. పెద్దోడు మాత్రం నాకిచ్చిన మాట కోసం ప్రేమించిన అమ్మాయినే కాదనుకున్నాడు. కానీ సాగర్ ధీరజ్ మాత్రం నాకిచ్చిన మాట కాదని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ నేను మాత్రం చందుకి నా చేతుల మీదుగా పెళ్లి జరిపించబోతున్నాను. వాడు నా కడుపున పుట్టడం నేను అదృష్టవంతుణ్ణి. వాడు మాత్రం ఎప్పుడూ నా మాట కాదనలేదు. వాడి మనసు అర్థం చేసుకొని వాడికి ఏ లోటు లేకుండా నేనే చూసుకోవాలి అని చెప్పి ఇక రామరాజు చందు గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వస్తుంది. ఇక రామరాజు అలా ఆలోచిస్తూ ఉండగా వేదవతి, ఏంటండి పెద్దోడు పెళ్లి సంబంధం ఫిక్స్ అయింది, ఇక 2 రోజుల్లో పెద్దోడికి పెళ్లి చేయబోతున్నా, ఇంకా మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? ఇప్పుడు మనం సంతోషంగా ఉండవలసిన టైంలో నువ్వు ఇలా బాధపడుతూ కూర్చున్నావెందుకు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, లేదు బుజ్జమ్మ, నేనేమీ బాధపడడం లేదు అని రామరాజు అంటాడు. మరి వేదవతి, ఎందుకండి మరి ఆ కన్నీళ్ళు ఎందుకు అని వేదవతి అనేసరికి అప్పుడు రామరాజు, చూడు వేదవతి, ఇవి కన్నీళ్లు కావు, ఆనందంతో కూడిన ఆనంద బాష్పాలు. ఇప్పుడు నా చేతుల మీదుగా పెద్దోడి పెళ్ళి జరిపిస్తున్నాను. అంగరంగ వైభవంగా వాడి పెళ్ళి జరిపించి నేను కన్న తండ్రిగా వాడికి ఎంతో రుణపడి ఉంటాను అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, అవునండి, వాళ్ళిద్దరూ నీ మాట కాదన్నా కూడా పెద్దోడు మాత్రం నీ మాట దాటి ఎక్కడికి వెళ్ళలేదు, ఇది పెద్దోడికి ఉన్న సంస్కారం అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నేను పక్కూర్లో కొన్ని సరుకులు తీసుకురావాలి, నేను వెంటనే బయలుదేరుతాను అని రామరాజు అనేసరికి అప్పుడు వేదవతి, సరేనండి వెళ్ళండి అని వేదవతి అంటుంది. ఇక రామరాజు, ఒరే తిరుపతి పదరా, మనం పక్కూరికి వెళ్ళి మనం ఇంట్లో కావలసిన సరుకులు తీసుకొని వద్దాం అని రామరాజు చెప్పగానే అప్పుడు తిరుపతి, సరే బాబా వెళ్దాం పద అని చెప్పి ఇక తిరుపతి రామరాజు ఇద్దరూ కూడా పక్క ఊరికి వెళ్తారు. ఇక్కడ అక్కడ సరుకులు తీసుకొని తిరిగి వస్తూ ఉండగా ఇంతలోనే రోడ్డు పక్కన ఏదో మూలిగిన శబ్దం వినపడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు, ఒరే తిరుపతి ఆగరా, అసలు ఇక్కడ ఏదో సౌండ్ వినపడుతుంది, ఏం జరిగి ఉంటుందిరా అనగానే అప్పుడు తిరుపతి, అవును బావా, నాకు కూడా ఏదో సౌండ్ వినపడుతుంది, బండి ఆపు అనగానే ఇక రామరాజు తన బండిని ఆపి ఇక పక్కన అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇంతలోనే ఒక బైక్, ఒక మనిషి అక్కడ పడి ఉండడం చూసి రామరాజు, ఒరేయ్ తిరుపతి, అదిగోరా అక్కడ ఎవరో బైక్ నుంచి కింద పడిపోయినట్టున్నారు, దెబ్బలు బాగా తగిలినట్టున్నాయి, పదరా వెంటనే వెళ్ళి చూద్దాం అని చెప్పి రామరాజు తిరుపతి అక్కడికి వెళ్ళి చూస్తారు. ఇక అక్కడ ఒక అతను బాగా దెబ్బలు తగిలి ఉండడంతో రామరాజు, ఒరేయ్ తిరుపతి, ఇతను ఎవరోరా, కొన ఊపిరితో ఉన్నాడు, హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదరా అని రామరాజు అనగానే ఇక తిరుపతి సరే బావా అంటారు. ఇక అక్కడ ఉన్నది ఎవరో కాదు, కళ్యాణ్. కళ్యాణ్ బైక్ మించి పడి కింద పడిపోయి దెబ్బలు బాగా తగిలి ఉంటాయి. ఇక దాంతో రామరాజు తిరుపతి ఇద్దరూ కూడా కళ్యాణ్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు. ఇక రామరాజు డాక్టర్తో, చూడండి డాక్టర్, ఇతను ఎవరో నాకు తెలియదు, కానీ రోడ్డు పక్కన యాక్సిడెంట్ అయి పడి ఉన్నాడు, పాపం ప్రాణాల మీదికి వచ్చింది. చూడండి డాక్టర్, వెంటనే ఇతనికి ట్రీట్మెంట్ చేయండి, ఎంత డబ్బైనా పర్వాలేదు, నేను ఇస్తాను అని రామరాజు అనగానే అప్పుడు డాక్టర్ సరే రామరాజు గారు అని చెప్పి ఇక డాక్టర్ కళ్యాణ్ని తీసుకొని లోపలికి ఐసీలోకి వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక రామరాజు మాత్రం తిరుపతితో, ఒరే ఇతను ఎవరికై ఉంటారా, ఫోన్ చేద్దామన్నా అతని దగ్గర ఫోన్ కూడా లేదు, ఎలారా అని చెప్పి ఇక రామరాజు అనుకుంటూ ఉండగా ఇంతలోనే డాక్టర్ తన జేబులో ఉన్న ఫోన్ తీసుకొచ్చి, రామరాజు గారు అతని జేబులో ఈ ఫోన్ ఉంది, ఇదిగోండి అని చెప్పి ఇక డాక్టర్ రామరాజుకి ఫోన్ ఇస్తాడు. ఇక ఫోన్ చూసిన రామరాజు, ఒరే తిరుపతి, ఈ ఫోన్లో అతనికి కావలసిన వాళ్ళు ఫోన్ నెంబర్లు ఉంటాయి, వెంటనే వాళ్లకు ఫోన్ చేసి ఇతనికి యాక్సిడెంట్ జరిగిందని చెప్దాం అని రామరాజు అనగానే అప్పుడు తిరుపతి, ఆగు బావా, ముందు డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తున్నాడు కదా, ఆ తర్వాత చెప్దాంలే అని తిరుపతి అంటాడు. ఇక రామరాజు సరేరా అని చెప్పి ఇక కళ్యాణ్ గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. ఇక డాక్టర్ని చూసిన రామరాజు, ఏంటి డాక్టర్, ఇప్పుడు ఆ అబ్బాయికి ఎలా ఉంది, పర్వాలేదు కదా అనగానే అప్పుడు డాక్టర్, చూడండి రామరాజు గారు, అతనికి బ్లడ్ చాలా పోయింది, కానీ అతను గతం మర్చిపోయే అవకాశం కూడా ఉంది అని డాక్టర్ చెప్పగానే రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే రామరాజు, డాక్టర్ అతనిది ఏ బ్లడ్ గ్రూప్ అనగానే అప్పుడు డాక్టర్, చూడండి అతనికి బ్లడ్ ఎక్కించాలి, అతనిది ఓ పాజిటివ్, వెంటనే బ్లడ్ తీసుకురండి అని డాక్టర్ చెప్తాడు. ఇక రామరాజుకి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక వెంటనే తిరుపతికి, బావా ధీరజ్ కూడా ఓ బ్లడ్ గ్రూపే కదా, ఇప్పుడు వాడిని వెంటనే ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్దాం, అతనికి బ్లడ్ ఇస్తే ఒక నిండు ప్రాణాలు కాపాడినట్టుంటుంది కదా అని తిరుపతి అనగానే అప్పుడు రామరాజు సరేరా అని చెప్పి ఇక వెంటనే రామరాజు తన ఫోన్ తీసి ధీరజ్కి ఫోన్ చేస్తాడు. ఇక రామరాజు నుండి ఫోన్ రావడంతో ధీరజ్ చాలా సంతోషపడుతూ, ప్రేమ నాన్న నాకు ఫోన్ చేస్తున్నాడు, ఏమై ఉంటుందో అని చెప్పి వెంటనే ధీరజ్ ఆ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి నాన్న అనగానే అప్పుడు రామరాజు, ఒరే ధీరజ్ నువ్వు వెంటనే హాస్పిటల్కి రారా అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి నాన్న హాస్పిటల్కి రావడం ఏంటి అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ ముందు నువ్వు నోరు మూసుకొని నేను చెప్పిన హాస్పిటల్కి వచ్చేయి అని ఫోన్ కట్ చేస్తాడు. ఇక దాంతో ధీరజ్, ఇప్పుడు నేను వెళ్ళకపోతే నాన్నకి మళ్ళీ నా మీద కోపం వస్తుంది అని చెప్పి వెంటనే ధీరజ్ ఇంట్లో ఎవరికీ చెప్పకుండా వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. ఇక రామరాజును చూసిన ధీరజ్, ఏంటి నాన్న ఉండపలంగా నన్ను హాస్పిటల్కి రమ్మన్నావు, ఎవరికి ఏం జరిగింది అనగానే అప్పుడు తిరుపతి, ఒరేయ్ ఎవరికి ఏమీ జరగలేదురా, మేము సరుకులు తీసుకొని ఇంటికి తిరిగి వస్తూ ఉండగా రోడ్డు పైన ఒక యాక్సిడెంట్ జరిగి అతను కింద పడి ఉన్నాడు. ప్రాణాపాయ స్థితిలో ఉండడంతో మేము అతన్ని హాస్పిటల్కి తీసుకువచ్చాం. ఇక అతనికి బ్లడ్ బాగా పోవడంతో డాక్టర్ అతనికి బ్లడ్ ఎక్కించాలని చెప్పారు. అతనిది కూడా ఓ పాజిటివ్నేరా, అందుకే నిన్ను ఫోన్ చేసి ఇక్కడికి పిలిపించాం అని తిరుపతి అంటాడు. ఇక ఆ మాటలు విన్న ధీరజ్, పదే మావయ్య వెంటనే అతనికి బ్లడ్ ఇస్తాను అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ ధీరజ్ కాస్త ఆగరా, డాక్టర్ వచ్చాక లోపలికి వెళ్దువు అని రామరాజు అంటాడు. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. రామరాజు గారు బ్లడ్ తెచ్చారా అనగానే అప్పుడు రామరాజు, ఇదిగో డాక్టర్, నా కొడుకుది కూడా ఓ పాజిటివ్నే, నా కొడుకు బ్లడ్ ఇస్తాడు అని రామరాజు అనగానే అప్పుడు డాక్టర్ సరే రామరాజు గారు అని చెప్పి ఇక డాక్టర్ ధీరజ్ని తీసుకొని లోపలికి వెళ్తాడు. ఇక ధీరజ్ కళ్యాణ్కి బ్లడ్ ఇస్తాడు. దాంతో ధీరజ్ ఇక ఏమీ ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడతాడు. ఇక ఇంతలో డాక్టర్ బయటికి వచ్చి రామరాజు గారు అతనికి ఏమీ కాలేదు, తను సేఫ్ అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ధీరజ్ మాత్రం బయటికి వచ్చి, మామయ్య అతను ఎవరు, ఒక్కసారి అతన్ని చూడాలి అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ ధీరజ్ అతను ఎవరో అదంతా నేను చూసుకుంటాను, ముందు ఇంటికి వెళ్ళు, ఇంట్లో చాలా పనులున్నాయి కదా, నువ్వు ఇక్కడేం చేస్తావు, నేనున్నాను కదా, నువ్వు వెళ్ళు అని రామరాజు చెప్పగానే అప్పుడు ధీరజ్, ఇప్పుడు నాన్నకి ఎదురు చెప్తే నన్ను తిడతాడు అని చెప్పి ఇక ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే కళ్యాణ్కి స్పృహ వస్తుంది. ఇక రామరాజు తిరుపతి కళ్యాణ్ దగ్గరికి వెళ్తారు. రామరాజును చూసిన కళ్యాణ్ రెండు చేతులెత్తి దండం పెట్టి చాలా thanks sir నన్ను కాపాడినందుకు అని కళ్యాణ్ అనగానే అప్పుడు రామరాజు, చూడు బాబు, ఆ పరిస్థితుల్లో ఎవరు ఉన్నా ఇలాగే కాపాడేవాణ్ణి, కానీ నీ వాళ్ళంటూ నీకు ఎవరూ లేరా, వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్తే నీ దగ్గరికి వస్తారు కదా అని రామరాజు అనగానే అప్పుడు కళ్యాణ్, లేదు సార్, నా అనేవాళ్ళు నాకు ఎవరూ లేరు, నేను ఒంటరి వాణ్ణి అని చెప్పి కళ్యాణ్ అనగానే ఆ మాటలు విన్న రామరాజు తిరుపతి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే రామరాజు, చూడు కళ్యాణ్, ఇప్పుడు మా ఇంటికి నాతో పాటు నువ్వు కూడా రా. ఇప్పుడు మా ఇంట్లో నా పెద్ద కొడుకు పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లిలో నువ్వు కూడా ఒక 2-3 రోజులున్న తర్వాత నువ్వు ఎక్కడ ఉండాలో నేను చెప్తాను అని రామరాజు అనగానే అప్పుడు కళ్యాణ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే తిరుపతి, ఏంటి బాబు మా బావే తీసుకెళ్తానంటే ఆలోచిస్తావేంటి, పద అనగానే అప్పుడు రామరాజు, ఏ మా ఇంటికి రావడం ఏమైనా అభ్యంతరమా అని రామరాజు అంటాడు. అప్పుడు కళ్యాణ్, అది కాదు సార్ మీ ఇంట్లో అని అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బాబు, మా ఇంట్లో వాళ్ళు నువ్వు అనుకున్నట్టు వాళ్ళు ఏమీ అనుకోరు. నిన్ను ఈ ప్రమాదం నుంచి కాపాడి ఇంటికి తీసుకువెళ్ళానంటే మా వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు, పద అని చెప్పి ఇక రామరాజు తిరుపతి ఇద్దరూ కూడా కళ్యాణ్ని తీసుకొని రామరాజు ఇంటికి వెళ్తారు. ఇక ఇంతలోనే రామరాజు బండి హారం సౌండ్ వినగానే వేదవతి, ధీరజ్, ప్రేమ ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటికి వస్తారు. ఇక రామరాజు తిరుపతి ఇద్దరూ కూడా కళ్యాణ్ని తీసుకొని ఇంటికి వస్తారు. కళ్యాణ్ని చూసిన వేదవతి, ధీరజ్, ప్రేమ, నర్మద ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం, ఏంటి బుజ్జమ్మ అలా చూసుకుంటున్నారేంటి, ఇతను ఎవరానా, ముందు లోపలికి రాని అన్ని వివరంగా చెప్తాను అని చెప్పి రామరాజు కళ్యాణ్ని తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడతాడు. ఇక దాంతో వేదవతి, అసలు ఇతను ఎవరండి, ఇతన్ని మన ఇంటికి తీసుకొచ్చావేంటి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇతని పేరు ఊరు అతనికి ఏమీ గుర్తులేవు, అతను గతం మర్చిపోయాడు. కానీ నా అన్న వాళ్ళు మాత్రం అతనికి ఎవరూ లేరని ఆ అబ్బాయి చెప్తున్నాడు. పాపం తనని ఎక్కడ ఉంచాలో తెలియక ఇప్పుడు మన పెద్దోడు పెళ్ళి కదా, ఈ పెళ్లిలో మనతో పాటు ఒక 2-3 రోజులు మన ఇంట్లోనే ఉంటాడని ఇక్కడికి తీసుకొచ్చాను, మీకైనా అభ్యంతరమా అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, ధీరజ్ అందరూ కూడా లేదు నాన్న, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి ఇక అందరూ చెప్పగానే ఇక రామరాజు, ఒరేయ్ తిరుపతి, నువ్వున్న గదిలోనే ఈ అబ్బాయిని ఉంచుకో అని రామరాజు చెప్పగానే అప్పుడు తిరుపతి సరే బావా అంటాడు. ఇక అందరూ కూడా ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక వేదవతి నర్మదా గదిలోకి వస్తుంది. ఇక నర్మదా మాత్రం, ఏంటత్తయ్య ఆ కళ్యాణ్ గాడు మనింటికి రావడమేంటి, మామయ్య వాడిని ఇక్కడికి తీసుకురామేంటి, ఒకవేళ వాడికి గతం గుర్తుకొచ్చి ధీరజ్ ప్రేమ గురించి అసలు నిజాన్ని మామయ్యతో చెప్తే ఎలా, నాకు మాత్రం చాలా కంగారుగా ఉందత్తయ్య అని నర్మదా అంటూ ఉంటే అప్పుడు వేదవతి కూడా, నర్మదా నాకు కూడా చాలా కంగారుగా ఉంది. వాడు ఈ విషయం ప్రేమని చూస్తే ఎక్కడ నిజం బయట పెడతాడని భయంగా ఉంది. ఏం చెయ్యాలో నాకు కూడా అర్థం కావడం లేదు అని వేదవతి అంటుంది. ఇక ధీరజ్ మాత్రం ప్రేమతో, ఓసై రాక్షసి, నీ వల్ల వాడు కూడా ఇక్కడికే వచ్చాడే. ఇప్పుడు ఒకవేళ వాడు నిన్ను చూశాడంటే గతం గుర్తుకు వస్తే మన పరిస్థితి ఏంటి? ఇప్పుడు నాన్నకి అంతా నిజం తెలిసిపోతుంది. ఇక అమ్మ తనని మోసం చేశాడని తెలుసుకొని ఇక నాన్న అమ్మతో కూడా మాట్లాడాడు, నాలాగా అమ్మని కూడా దూరం పెడతాడు. ఏం చేయాలో అర్థం కావడం లేదు అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడు ధీరజ్, వాణ్ణి ఎలాగో అలా ఇక్కడి నుంచి పంపించేద్దాం అని ప్రేమ అంటుంది. ఈ విధంగా ప్రాణాపాయ స్థితిలో ఉన్న కళ్యాణ్ని కాపాడి ఇంటికి తీసుకువచ్చిన రామరాజు, షాక్లో వేదవతి, ధీరజ్, ప్రేమ, నర్మద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.